ఈరోజు నేను ఇడ్లీకి చెట్నీ కోసం కొంచెం ఆయిల్లో రెండు పచ్చిమిరపకాయలు, ఒక స్పూను కందిపప్పు, ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసి వీటిని చక్కగా వేగనిస్తున్నాను. ఇవి త్వరగానే వేగుతాయి ఆయిల్లో కదా. ఇప్పుడు ఈ ఆయిల్లో నుంచి జాగ్రత్తగా ఈ పప్పులను తీసేసుకుంటే ఈ ఆయిల్లో మనం ఏదన్నా కూరకు ఉపయోగించుకోవచ్చు. ఆయిల్లో వేయించిన శనగపప్పు, కందిపప్పు, పచ్చిమిర్చిని ప్లేట్లోకి తీసుకున్నా. ఇవి ఆయిల్ లేకుండా వేయించి పెట్టుకున్న మినుములు ఒక స్పూన్ తీసుకున్నా, కొంచెం జీలకర్ర, ఉప్పు, పచ్చి కొబ్బరి ముక్కలు. ఇప్పుడు కొంచెం చింతచిగురు కోసుకొస్తా చెట్టు దగ్గరికి వెళ్ళి, మీరు కూడా వచ్చేయండి నాతో పాటు. పచ్చడికి సరిపడా మాత్రం చాలు, తర్వాత కొయ్యాలి ఇదంతా ఆకు. కొంచెం కరివేపాకు కూడా కోస్తున్నాను. ఇక్కడ లోపల గుబురులో ఉంది చింత చెట్టు ఒకటి. ఈ గింజలు వేస్తే, గింజలు పడేస్తే మొలిసిన మొక్కలు ఇవి.
చేసేస్తుందా ఇది తోటకూర.
ఇక్కడది కోసావా?
ఇది
అసలు ఈ తోటకూర అసలు చాలా రుచిగా ఉంటుంది, మంచిది కూడా. కొయ్యి తోటకూర కదా.
కొయ్యి కొయ్యి తోటకూర
తులసమ్మకి ముగ్గేసుకున్నావుగా. పూలు ఎంత బాగున్నాయో, చిన్నవిగా పోస్తున్నాయి మా దొడ్లో అయితే.
కోసి అయ్యి వెయ్యాలి. మందార పూలు మందార పూలు వద్దే లేవని కాసిన కోసి.
పక్కన తనతో కాసేపు కబుర్లు చెప్పొచ్చా. ఇదిగో ఇది చింత చిగురును కొంచెం కరివేపాకు కడిగి పెట్టా. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ వేస్తాను సరిపడా నీళ్ళతో. ఇడ్లీ కూడా ఉడికింది. నేను చింత చిగురికి వెళ్ళి తనతో కాసేపు కబుర్లు చెప్పి మా పొరుగావిడతో కబుర్లు చెప్పి వచ్చేసరికి ఈ ఈ ఇడ్లీలు చూసారా, ఇది అట్ల పిండితో వేసా, అటుకులతో చేసిన అట్ల పిండి, పప్పు బియ్యం అటుకులు, రెండు ఇడ్లీలు. ఈ రెండు ఇడ్లీలు మద్రాసు ఇడ్లీలాగా ఉంటాయి. ఇదే మామూలుగా ఇడ్లీ రవ్వతో చేసిన ఇడ్లీలు. ఒక రేకు వేసి ఇవి రెండు వేసి ఇవి రెండు అట్ల పిండితో వేసాను. మొత్తం ఇలా జార్లోకి తీసుకున్నా. ఈ మిక్సీ జారు బంగారు కొండ భలే నలుగుతుంది, అసలు ఊరికే నలుగుతుంది. ఇది కింద కొంచెం పగులు వస్తే ఇలా టేప్ పెట్టా, మార్పించుకోవచ్చు కింద పార్టు. ప్రస్తుతం పనిచేస్తుందిలే అని అలా టేప్ పెట్టి ఉంచా. ఒక్క నిమిషం కాదు, పావు నిమిషంలో ఇలా నలుగుతుంది చక్క. దీంట్లో కొంచెం వాటర్ వేసి మళ్ళీ మిక్సీ వేస్తాను. అయిపోయింది పచ్చడి. మీరు నమ్మరు కానీ ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఇలా ఎప్పుడన్నా చేసుకుని చూడండి. ఇది అట్ల పిండితో చేసిన ఇడ్లీ. ఇవి కూడా మెత్తగానే ఉన్నాయి. ఇలా ఇరుస్తుంటే మీకు తెలుస్తుంది కదా. ఇది రవ్వతో చేసిన ఇడ్లీ. ఇవి ఇంకా మెత్తగా ఉన్నాయి. ఇవేమో ఒకటి పప్పును, నాలుగు బియ్యమును, ఒకటి అటుకులతో చేసిన పిండితో వేసిన ఇడ్లీ ఇవి. ఈ పిండి అయితే అట్లకి, ఇడ్లీకి, పునుకులకి, గుంట పొంగనాలకి, ఊతప్పానికి అన్నిటికీ పనికొస్తుంది. ఇవేమో నార్మల్గా ఒకటి పప్పును రెండు ఇడ్లీ రవ్వతో చేసా.
ఇది కారపొడి, కొబ్బరి కారమును కరివేపాకు కారం వేసా. ఇదేమో ఇప్పుడు చేసిన చట్నీ, ఇంట్లో చేసుకున్న కమ్మటి నెయ్యి. మా బ్రేక్ఫాస్ట్ ఇది ఈరోజు. ఇడ్లీ చూపించాను కదా మీకు. అంకుల్ అయితే పాల కేంద్రానికి వెళ్ళారు పాలు తేటానికని, ఇంకా రాలేదు. ఇడ్లీ మటుకు పక్కన పెట్టేసి నేను మళ్ళా చెట్ల దగ్గరికి వచ్చా. ఇది జామ మొక్క ఈ మధ్యనే పెట్టాను. ఊరికే పడిమొలిసినవి అని తెచ్చి అక్కడక్కడ పెట్టేసా దొడ్లో. మనకు ఒక్క జామకాయ ఉన్నా సరిపోతుంది తినటానికి. అన్నీ రకరకాల ఫ్రూట్స్ ఏం అక్కర్లేదు. ఒక సంవత్సరం అయ్యి ఉంటుంది అంతే నేను పెట్టి. పిందెలు వస్తున్నాయి బాగా. పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి రెండు. ఇవేమో నేను మళ్ళా పెట్టిన మొక్కలు రెండు మూడు చోట్ల పెట్టాను. కొబ్బరి ఆకులు వంగిపోయి దీనికి అడ్డం అయిపోయినాయి, తీసేయాలి. ఇట్టాటి పనులు కూడా చేయలేకపోతున్నాము. వీటిని కొయ్యాలి కదా, అప్పుడు ఈ చెట్టు కాస్త ఖాళీ వస్తుంది. చూసారా పొట్టల తీగ ఇక్కడ ఒకటి, మా ఉసిరి తల్లి అందంగా ఉన్నాయా పొట్టల తీగలు. ఒక్క పువ్వు కూడా కనిపించట్లే ఈ నిమ్మ చెట్టుని. ఒకసారి కాయ కాస్తే కానీ ఇది ఎలాంటి నిమ్మకాయో తెలీదు. ఊళ్ళో అమ్మకానికి తెచ్చి ఎవరో కొనలేదని రోడ్డు పక్కన పడేసి వెళ్ళిపోయారు ఈ మొక్కల్ని. ఇవి నేను కొన్ని తెచ్చి అక్కడక్కడ పెడితే వాటిల్లోంచి ఇది ఒక్క కుదురు బతికింది. ఒక మూడేళ్ళు అయ్యి ఉంటుంది ఇది పెట్టి నేను. కలబంద చూడండి ఎంత పచ్చగా అందంగా వచ్చిందో వర్షాలకి. వీటికి పాపం నీళ్లు పోసే పని లేదు. వసారా దగ్గర బాగా ఎక్కువైపోయినాయి అని కొన్ని తెచ్చి ఇక్కడ పెట్టేసా, ఊరికే అలా పెట్టేసా, అయ్యే బతికినాయి. మళ్ళీ ఇలా పెరిగిపోతుంది.